అప్పట్లో మాకు అంత తెలియలేదు, కానీ ఇప్పుడు తెలివి వచ్చింది కాబట్టి కొంచెం సునీతని మేము మా బ్యాచ్ నుంచి ఘనంగా చెప్పుకుంటున్నాం ఇప్పుడు.
మాకు చదువు చెప్పిన గురువులందరికీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇన్ని రోజులకు మన కలయిక మాకు ఆనందాన్ని కలిగిస్తుంది. నైన్టీన్ ఇయర్స్ మేము టెన్త్ బ్యాచ్ అయిపోయి two thousand four to five batch మాది. మీ యొక్క నేను నా పేరు సునీత, గంగాపురం సునీత. నా పేరు గంగాపురం సునీత. నేను డిగ్రీ డిగ్రీ కంప్లీట్ చేశాను. ప్రజెంటు అగ్రికల్చర్ చేస్తున్నాను. మా ఈ సార్ వాళ్ళు మాకు చాలా మంచిగా చెప్పారు చదువు. అందరూ చెప్పినందుకు ధన్యవాదాలు అందరికీ, సార్ వాళ్ళకు. మేము తాళ్ళవెల్లంలో గ్రామంలో ఉంటాము. మా మా ఆయన అగ్రికల్చర్ ఫీల్డ్, ఎంఎస్సి ఫిజిక్స్ చేశాడు, అగ్రికల్చర్ ఫీల్డ్ మాది. ఇద్దరు సేమ్ ఫ్యామిలీ, ఇద్దరు సేమ్ ఫీల్డే. పిల్లలు ఇద్దరు అబ్బా అబ్బాయిలు నాకు. ఒక ఫస్ట్ అబ్బాయి సెవెంత్ క్లాసు, సెకండ్ అబ్బాయి సిక్స్త్ క్లాసు. అభిరామ్ శశాంక్ సార్. రాలేదు, తీసుకురాలేదు. సరే, మీ అందరూ కలిసినందుకు ధన్యవాదాలు.